మీ దగ్గరికి వచ్చి చాలా మంది సంతానం లభించింది అని చెప్పేసి చెప్తున్నారు అంటున్నారు కదా, ఎలాంటి పూజలు చేయడం వల్ల వాళ్ళకి సంతానం లభిస్తుంది?
అవును. సంతానం లేకుండా బాధపడుతున్న వాళ్ళు కరెక్ట్గా ఇరవై ఒక్క రోజులో సంతానం అవుతుంది. దానికి
ఎంతోమంది ఇళ్లలో ఉండే మెయిన్ ప్రాబ్లం భార్యాభర్తల మధ్యన కలహాలు.
సంసారం దగ్గరికి వచ్చింది, ఒక సంవత్సరం వన్ ఇయర్ టూ ఇయర్స్ అయింది అనే సమయంలో ఇక వాళ్ళ జీవితం అనేది విడిపోవటం జరుగుతుంది. ఈ అక్షంతల దోషం అనేది చాలా చాలా పవర్ఫుల్. ఇప్పుడు దీనికి ఏంటి పరిష్కారం అని చూస్తే,
అన్ని కండిషన్స్ బాగానే ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య సమస్యలు అనేవి అసలు ఎందుకు చుట్టుముడుతూ ఉంటాయి?
ఎన్ని హాస్పిటల్లో చూపించుకున్నా ఎన్ని చోటలకి వెళ్ళినా ఏం లేదనే చెప్తుంటారు. ఎంతటి మొండి వ్యాధికైనా సరే ఆ ఒక
అసలు నిజంగా నరదిష్టి అనేది ఉంటుందా గురువు గారు?
రావాల్సిన డబ్బు రాదు, ఎదగాల్సిన టైము ఎదగలేరు, పెద్ద పెద్ద ప్రాజెక్టులలో వెనకబడిపోవటం, మళ్ళీ మా జీవితంలో నరగోల రాకూడదు, మేము ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అంటే.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ప్రతి మనిషికి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, కానీ ఆ సమస్యలు ఎలా తీరుతాయి అనే మార్గం మాత్రం ఎంతోమందికి తెలియదు. సో అలాంటి సమస్యలను పరిష్కరించడానికి ఈరోజు మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయానికి వచ్చాము. దేవి ఉపాసకులు గురూజీ అర్జున్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్తే స్వామి.
నమస్కారం తల్లి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, ఓం నమో శ్రీ హరే నమః. నమస్కారం తల్లి, చెప్పండి.
గురువుగారు, మీ దగ్గరికి ప్రతిరోజు ఎంతోమంది ఎన్నో సమస్యలతో వస్తూ ఉంటారు కదా.
అవునమ్మా,
అయితే చాలా మందికి ఈ రోజుల్లో కలిగే ప్రాబ్లం ఏంటి అంటే సంతానం.
అవును
సంతానం గురించి ఎంతోమంది ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అట్ the same time గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, రకరకాల పూజలు చేస్తూ ఉంటారు.
అవును అవును
అయినప్పటికీ కూడా వాళ్ళకి ఫలితం లభించదు.
అవును
మీ దగ్గరికి వచ్చి చాలామంది సంతానం లభించింది అని చెప్పేసి చెప్తున్నారు అంటున్నారు కదా, అసలు ఎలా గురువు గారు, అంటే మీరు ఏ ఎలాంటి పూజలు చేయడం వల్ల వాళ్ళకి సంతానం లభిస్తుంది?
అవును. అమ్మా, ఈ రోజుల్లో చూసుకుంటే తల్లి, సంతానం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది. పూర్వం మనం సంతాన సమస్య అసలు వినం. ఈ మధ్యకాలంలో పిల్లలు లేని వాళ్ళు, సంతానం కోసం తప్పిస్తున్న స్త్రీ మాతృమూర్తులు, స్త్రీ అనేది ఎంతో ఉన్నతమైన మహాశక్తి. అలాంటిది సంతానం అనేది ఇప్పుడు మనం బయట వాళ్ళు ఎవరైనా మనల్ని కలిసినా, తెలియని వాళ్ళు మన దగ్గరికి వచ్చినా, ఇంటికి వచ్చినా సరే సంతానం ఎంతమంది అని అడుగుతారు తప్ప నీ ఆస్తి ఎంతని అడగరు. దీనివల్ల కొంతమందికి సంతానం లేకుండా బాధపడుతున్న వాళ్ళు ఎన్నో మాత్రలు మింగినా, ఎన్నో హాస్పిటల్ వెళ్ళినా వాళ్ళకి సంతానం అనేది కలగదు. కొంతమందికి నాగదోషాలను చూస్తుంటాము, కొంతమందికి పుట్టుకతో జాతక రీత్యలో, వివాహమైన గడియలో, కొంతమందికి వాళ్ళ వాళ్ళ దినకర్య కర్మలో కొంత కర్మలు ఉంటాయి. దేనికో తెలియకుండా ఏ విధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతానం అనేది కలగదు. దానికి అసలు సంతానం కలగాలి అని అంటే తల్లి, సంతాన లింగేశ్వర అని ఒక దేవస్థానము కర్ణాటకలో బెంగళూరు దగ్గరలో ఉంది.
సంతాన లింగేశ్వర.
సంతాన లింగేశ్వర అక్కడ ప్రత్యేకం పౌర్ణమికి అమావాస్యకి ఒక పండు అనేది కాస్తుంది చెట్టుకి. ఆ చెట్టు నుండి వచ్చిన లింగం అంటారు, ఆత్మలింగం అని అంటారు. ఈ ఆత్మలింగము చాలా విశేషము, ఎంతో శక్తి. ఆ లింగము ఈ దాంపత్యుల దగ్గర ఉంటే సంతానం అనేది ఖచ్చితంగా నిజముగా వాళ్ళకి సంతానం అనేది కలుగుతుంది. ఈ లింగము ఎక్కడ దొరుకుతుంది గురువు గారు? మరి ఆ లింగం మేము ఎలా తీసుకొని దానికి ఏ విధమైన నియమాలు ఏమన్నా ఉంటాయా, దీనికి ఏమన్నా నిష్టలు ఉండాలా అని అంటే దీనికి నియమ నిష్టలు అనేది ఏమీ ఉండదు తల్లి.
ఖచ్చితంగా లింగం అనేసరికి ప్రతి ఒక్కళ్ళు అనుకునేది ఏంటంటే ప్రతిరోజు పూజలతో పాటు మడి కట్టుకొని ఏమన్నా పాటించాలా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి డౌట్ ఉంటుంది.
అవును అవును అవునమ్మా. కానీ దీనికి అటువంటి నియమాలు ఏమీ ఉండదు. భార్యాభర్తలు వాళ్ళకి నేను కొన్ని విశేషాలు అంటే వాళ్ళ దినచర్య ఏ విధంగా ఈ లింగం వచ్చిన తర్వాత ఉండాలి, ఈ లింగాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఈ లింగము వాళ్ళ దగ్గరికి వచ్చిన కరెక్టుగా ఇరవై ఒక్క రోజుల్లో సంతానం అందుతుందమ్మా.
ఇరవై ఒక్క రోజుల్లో
ఇరవై ఒక్క రోజుల్లో సంతానం అనేది ఖచ్చితంగా వాళ్ళకి సంతానం అనేది అందుతుంది. అయితే ఈ లింగము వాళ్ళకి ఎలా ఉంటుందో ఒక్కసారి మీ ద్వారా చూపిస్తాను తల్లి. అది మీ చేయి ఒక్కసారి ఇవ్వండి. ఓం నమో నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
ఇది ఒక గింజలా ఉంది స్వామి.
అవునమ్మా, అది ఒక గింజ రూపముగా ఉంటుంది. కానీ దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే అది ఒక ఆత్మలింగం. అది క్షుణ్ణంగా పరిశీలిస్తే అది ఒక లింగాకారం రూపంలో ఉన్న ఆత్మలింగం. అర్థమవుతుందా తల్లి?
అర్థమవుతుంది స్వామి. చూడ్డానికి చాలా చిన్నగా ఏదో ఒక మిరియంలా ఉంది చూడ్డానికి.
అది ఒక నిమ్మ గింజంత సైజులో ఉంటుందమ్మా, పండులో కాస్తుంది. ఈ ఆత్మలింగము ఎంతో విశేషము. ఈ లింగము వాళ్ళ దగ్గర ఉన్న సమయములోనే వాళ్ళకనేది కూడా సంతానం అనేది ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో పిల్లల్ని ఎత్తుకోవాలి, బాబుని ఎత్తుకోవాలని తపిస్తున్న దాంపత్యులకి ఇది పరమేశ్వరుడు రూపంలో ఇచ్చిన మహా ఆత్మలింగము. ఇది వాళ్ళ పేరు మీద చేసిన పూజ ద్వారాగా వాళ్ళలో ఉన్న కర్మని తీసేయటం, వాళ్ళ కర్మ వెళ్ళిపోయిన మరుక్షణమే సంతానం అనేది నిలబడి ఎన్ని ప్రయత్నాలు చేసిన అందని ప్రయత్నంతో ఈ ఒకసారిగా ఖచ్చితముగా ఈ లింగము తీసుకోండి, అన్ని విధాలుగా మీకు సంతానం అనేది భాగ్యం కలుగుతుంది, ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది.
ఓ, అయితే దీనికి ఇప్పుడు నియమాలు ఏంటి గురువు గారు? మీ దగ్గరకు వచ్చి ఈ లింగం తీసుకొని వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చేయాలి?
అవునమ్మా
ఆ లింగాన్ని పూజ గదిలో పెట్టుకోవాలా?
అవునమ్మా, దీన్ని నా దగ్గరికే రావాల్సిన అవసరం లేదు. కొంతమంది దూర ప్రదేశంలో ఉంటారు.
ఎక్కడెక్కడి నుండో చూస్తుంటారు. అయితే వాళ్ళకి నేనే వాళ్ళకి కొరియర్ ద్వారాగా పంపిస్తాను. ఇది అమావాస్య ముందు, అమావాస్య తర్వాత ఒక ప్రత్యేకమైన పూజ చేసి వాళ్ళ పేరు మీద ఆ లింగాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ లింగాన్ని వాళ్ళు తాగే పాలు ఉంటాయి కదా తల్లి, ఆ పాలల్లో వేసి తిప్పి ఆ లింగాన్ని పక్కన పెట్టి పూజ మందిరంలో పెట్టి వాళ్ళ మనసులో ఉన్న కోరిక చెప్పి ఆ ఇద్దరు పాలు భార్యాభర్తలు తాగిన వెంటనే అబ్బాయిలో ఉన్న అమ్మాయిలో ఉన్న వాళ్ళ కడుపులో ఉన్న చెడు అనేది ఆ ఒక లింగము వాళ్ళ కడుపులో ఉన్న శక్తిని అనేది లాగేసి చెడుని బయటికి వెళ్ళిపోతుంది, మంచి అనేది జరుగుతుంది.
ఓ బాగుంది. అయితే ఖచ్చితంగా ఈ ఆత్మలింగాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇరవై ఒక్క రోజుల్లో వాళ్ళకి సంతానం అందుతుంది.
అవును తల్లి, ఖచ్చితంగా జరుగుతుంది.
స్వామి, ఎంతోమంది ఇళ్లలో ఉండే మెయిన్ ప్రాబ్లం భార్యాభర్తల మధ్యన కలహాలు.
అవును.
అంటే చూడ్డానికి చాలా బాగుంటారు, కానీ ఏదైనా గొడవ జరిగింది అంటే అది తీవ్ర స్థాయిలోకి వెళ్ళి విడాకుల దాకా దారితీసే సందర్భాలు ఉంటూ ఉంటాయి.
అవును. అవును.
కానీ వాళ్ళకు కూడా తెలియదు అంత దూరం వెళ్తుంది అని చెప్పేసి.
అవును.
ఎంతో అన్యోన్యంగా ఉన్న వాళ్ళ మధ్యలో కూడా ఇలాంటి కలహాలు రావడానికి, విడాకుల వరకు వెళ్ళడానికి, ఏ ఒకవేళ ఒకే ఇంట్లో ఉన్నా కానీ ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు చాలామంది.
అవును.
ఇలాంటి వాటన్నిటికీ కారణాలు ఏంటి గురువుగారు?
మెయిన్గా చూసుకుంటే తల్లి, భార్యాభర్త అనేది ఒక నూరేళ్ల పంట. భార్య భర్త వాళ్ళ ఇద్దరి మీదే సంసారం అనేది సాగుతుంది. ఈ సంసార సాగరంలో తెలిసి తెలియక కొన్ని మనస్పర్ధలు అనేది వస్తుంటాయి. అది ఏ విధంగా అంటే తల్లి, భార్య మాట భర్త వినకపోవటం, భర్త మాట భార్య వినకపోవటం, నా మాటే నెగ్గాలి అన్న కానుండి మొదలు పెడితే తల్లి నీ ఈ జీవితం నాకు వద్దు అన్న కాడికి వెళ్తారు. దీనికి అసలు ఎలాగ వస్తుంది, ఏ విధంగా వస్తుంది, అన్యోన్యంగా ఉన్న జీవితంలో మాకు ఏంటి కలహాలు, అసలు మాకు ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ లోపు జరిగింది అనేది పరిశీలిస్తే తల్లి దీనికి రెండు కారణాలు ఉంటుందమ్మా. ఒకటి వాళ్ళ జాతక రీత్యా, గ్రహరీత్యా. రెండు కావాలనే కొంతమంది వీళ్ళని విడగొట్టాలి, వీళ్ళ సంసారం భంగం చెయ్యాలి, ఏదో విధంగా వీళ్ళని నష్టం చెయ్యాలి అని తలిచి ఒకటి అక్షింతల దోషం అంటారు దీన్ని.
ఏదో విధంగా అక్షింతల దోషం.
అక్షింతల దోషం అది ఏ విధంగా అంటే తల్లి, కొంతమంది తాంత్రిక మాంత్రగాలనే మనం వింటుంటాం, కొంతమంది చెడు పూజలు చేస్తారని కొంతమంది మనకి తెలుసు. అది తెలుసో తెలియకో కొంతమంది వాళ్ళు ఏదో ఒక రూపంగా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ చేతి నుండి మంత్రిచ్చిన అక్షింతలు, మనకి అక్షింతలు వేసేటప్పుడు పసుపు కలర్లో ఉంటాయి, కానీ ఈ అక్షింతలు నష్టం చేయాలనేది ఎరుపు కలర్లో వాళ్ళు రక్తంతో కొన్ని అక్షింతల్ని తడిపి వాళ్ళకి అందరిలో తెలుసుకునే ఒక విధముగా వాళ్ళ నెత్తిన అక్షింతలు వేసేస్తారు.
అవును.
అలాగా ఆ దోషము వాళ్ళకి దినదినగా దినదినంగా వెళ్ళి ఒక కొద్ది సంసారం దగ్గరికి వచ్చింది, ఒక సంవత్సరం వన్ ఇయర్ టూ ఇయర్స్ అయింది అనే సమయంలో ఇక వాళ్ళ జీవితం అనేది ఇడిపోవటం జరుగుతుంది. ఈ అక్షింతల దోషం అనేది చాలా చాలా పవర్ఫుల్. ఇది ఖచ్చితముగా ఉంది చాలామందికి దోషం.
అక్షింతల దోషం.
ఈ అక్షింతల దోషం కొంతమంది వ్యక్తులు చెడు అని చెయ్యాలి అనుకునే మనసులో తలుచుకున్న స్త్రీ కానీ పురుషుడు కానీ, లేదా ఇప్పుడు భార్యను కానీ భర్త కానీ, ఇప్పుడు చూస్తే తల్లి వివాహమైన తర్వాత కొంతమంది కొన్ని ఎఫైర్స్ అని అంటారు, వేరే విధంగా పెట్టుకుంటారు, వేరే విధంగా పోతుంటుంది. అది దేనివల్ల మా సంసారం విడిపోవాలని కొంతమంది తానంతక తానే విడిపోతారు, కొంతమంది విడిపోయేటట్టుగా చేసుకుంటారు. దీని వలన వాళ్ళ సంసారంలో మనశ్శాంతి ఉండకపోవటం, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇప్పుడు భార్య కరెక్ట్గా ఉంటే భార్యకు సంబంధించిన తల్లి కరెక్ట్గా ఉండదు. ఇప్పుడు నాకు అల్లుడు నచ్చలేదు అనుకో సపోజ్గా, ఇప్పుడు ఈ అల్లుడు వెళ్ళిపోవాలి, వీళ్ళకి ఇద్దరి మధ్యలో ఏదో ఒక చికాకు జరగాలి అని కొంతమంది వాళ్ళే ఇలాగ చేసేది, అందరూ కాదు, వాళ్ళ మనసులో ఉన్న దురుద్దేశము వలన ఈ ఒక పరిష్కారం అనేది చాలా తెలియక ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇలాగ ఉన్నది అని అని మనకు తెలుస్తుంది. నా భార్య ఇప్పుడు ఈ విధంగా చేస్తుంది, లేదా నా భర్త ఈ విధంగా నా మాట వినకుండా చేస్తున్నాడు, ఇప్పుడు దీనికి ఏంటి పరిష్కారం అని చూస్తే దీనికి శూలిని దుర్గాదేవి అనేది చాలా శక్తి.
శూలిని దుర్గాదేవి.
శూలిని దుర్గాదేవి ఈ అమ్మవారు ఎక్కడ వినుండరు. ఈమె తాంత్రిక విద్యలో చాలా శక్తిమంతమైన గుప్త దేవి అంటారు. అంటే గుప్త అంటే తెలియక తెలిసి ఉన్న లోపల సీక్రెట్గా ఉన్న దేవి. ఈ అమ్మవారు శూలిని దుర్గ పూజ వాళ్ళపైన చేస్తే ఎవరైనా వాళ్ళకి ఈ ఒక కర్మ చేసి ఉంటే ఆ ఒక పరిష్కారం అనేది అమ్మవారు మహాదేవి శూలిని దుర్గ పూజ చేసి భార్యాభర్తల్ని కలపడం జరుగుతుందమ్మా. వాళ్ళకి మళ్ళీ ఎటువంటి చికాకులు తగలకుండా, ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా వాళ్ళ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్గా ముందుకు వెళ్ళే విధంగా అమ్మవారు పూజ చేసి వాళ్ళకి సంపూర్ణం చేస్తారు.
బాగుంది గురువు గారు. అంటే ఏదో తాంత్రిక విద్యలు ఏదో మ్యాజిక్లు కాకుండా సాక్షాత్తు అమ్మవారి కృపతోటే అమ్మవారి పూజ చేసి మీరు ఆ భార్యాభర్తల మధ్య ఉండే చిరాకులు అంతా కూడా తొలగించే ప్రయత్నం చేస్తారు.
అవునమ్మా, అవును తల్లి,
చాలా బాగుంది. అంటే ఎంతైనా దేవి ఉపాసకులు అవడం వల్ల ఏదైనా కానీ అమ్మవారి వల్లనే జరుగుతుంది అని నమ్మి నిష్టగా నియమంగా పూజలు చేసి వాళ్ళని కలుపుతున్నారు.
అవునమ్మా, ఖచ్చితంగా.
బాగుంది గురువు గారు. అంటే ఎన్నో కలహాలతో బాధపడేవారు ఖచ్చితంగా మన జ్యోతిష్యాలయానికి వస్తే తప్పకుండా వాటిని కంప్లీట్ చేసుకుని క్లియర్ చేసుకుని వెళ్ళొచ్చు అంటారు.
అవును, అవునమ్మా, అవును,
గురువుగారు, కొంతమంది చూడడానికి చాలా అందంగా కనబడుతూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూడా ఎటువంటి సమస్యలు లేనట్లుగా ఉంటారు, ఆర్థికంగా బాగానే ఉంటారు, శారీరకంగా బాగానే ఉంటారు.
అవును, అవును, అవును,
కానీ ఎంతోమందికి తెలియని విషయం ఏంటంటే ఎంత ఆర్థికంగా బలంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళకి తెలియని ఆరోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి.
అవును,
ఆరోగ్య సమస్యలు కూడా ఎలా ఉంటాయంటే ఓకే, ఇలాంటి సమస్య వీళ్ళకుందా అనే విధంగా ఆరోగ్య సమస్యలు ఉండడం జరుగుతూ ఉంటుంది.
అవును.
ఆర్థరైటిస్ కానివ్వండి, లేకపోతే నెక్ పెయిన్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, ఇలాంటివి ఏంటంటే మనుషులు చూడడానికి మంచిగా కనిపించినా కానీ లోపల లోపల ఉండి మనిషిని బలహీనపరుస్తూ ఉండే ప్రాబ్లమ్స్ అవి.
అవును. అవును. అవును.
అసలు ఇంత ఉండి ఆరోగ్య సమస్యలు అనేవి అసలు ఎందుకు చుట్టుముడుతూ ఉంటాయి?
అవును.
ఒక మనిషి బాగున్నప్పుడు ఆరోగ్య సమస్యలు అనేవి అన్ని కండిషన్స్ బాగానే ఉన్నప్పటికీ కూడా ఎందుకు వాళ్ళకి వస్తూ ఉంటాయి?
అవును.
దాని గురించి చెప్పండి గురువుగారు.
అమ్మ, ఈ రోజుల్లో ఐశ్వర్యం ఎంత ముఖ్యమో ఆరోగ్యము అంతే ముఖ్యం. ఆరోగ్య సమస్య అనేది కొంతమందికి బయట అగబడుతుంది ఆ సమస్య, కొంతమందికి అగబడదు. అలాగా మొండి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు మానసికంగా కూడా ఇబ్బంది పడుతుంటారు. అసలు ఈ ఒక సమస్య ఏంటో తెలియదు. హాస్పిటల్కి వెళ్తే నాకంతా బాగానే ఉంది, కాకపోతే రాత్రుల్లో నిద్ర పట్టట్లేదు, ఏదో భయం భయంగా ఉంటుంది, నా ఆరోగ్యం ఇంతకు ముందులాగా స్థిరంగా కుదురుగా లేదు, ఎన్ని హాస్పిటల్లో చూపించుకున్నా ఎన్ని చోటలకి వెళ్ళినా ఏం లేదనే చెప్తుంటారు. ఎందుకు దీనివల్ల ఇలాగ దేనికి వస్తుందంటే తల్లి, కొన్ని బయట పంచభూతాలని కొన్ని అంటాయి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం.
అవును, పంచభూతాలు,
దీంతో పాటుగా పంచగ్రహాలని కొన్ని ఉంటాయి. వాళ్ళకి గ్రహపీడన సమయం వచ్చినప్పుడు గాలిలో కానీ ధూళిలో కానీ బయటికి వెళ్ళిన సమయంలో కొన్ని తెలిసి తెలియక వాళ్ళ ఒంట్లో చేరుతుంటాయి.
ఓకే.
ఇవి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఎన్ని ప్రయత్నాలు చేసినా తల పోటు అంటారు. నాకు ఇంతకు ముందులాగా మనశ్శాంతి ఉండట్లేదు, చుట్టూ ఎంతో ఐశ్వర్యం ఉన్నా నాకు ఒంటరితనం ఎక్కువైంది, ఆరోగ్యం కుదురు లేదు, ఇలాగ కొన్ని బాధలు పడుతుంటారు. కడుపులో చాలా వరకు నొప్పి రావటం, మెల్ల గుంజటము, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏదో అమావాస్యకి ముందు తర్వాత కూడా కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ అనేవి చూపిస్తుంటాయి ఈ ఒక చెడు శక్తులు. వీటికి పరిష్కారం ఏదైనా ఉంది అని అంటే మనకి సమీపములో మనకి తెలిసిన స్థానములోనే కలియుగ దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి తిరుపతి అనేది మనకి తెలుసు. ఆ తిరుపతి నుంచి పదిహేను కిలోమీటర్ల దగ్గరలో నారాయణ వనం అనేది ఉంది.
నారాయణ వనం.
నారాయణ వనం. ఈ నారాయణ వనం అంటే ఎంతటి మొండి వ్యాధికైనా సరే ఆ ఒక యంత్ర గుండం అంటారు. వనములో గుండం, నారాయణ వన యంత్ర గుండం. ఆ గుండములో కొన్ని మేము ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఆ వనములోకి వెళ్ళి జలానికి మంత్రిస్తుంటాం. జలము దగ్గర పూజలు, యాగాలు, కొన్ని కొన్ని పరిష్కారాలు చేస్తుంటాం. మేము చెప్పే మంత్రాలు ఆ నీళ్ళల్లోకి వెళ్ళి ఆ జలము అమృత జలము అవుతుంది. అలాగా వాళ్ళకి ఆ జలములో మునిగి వాళ్ళ పేరు మీద కొన్ని పూజలు చేస్తే ఎంతటి గాలైనా సరే, ఎంతటి ధూళైనా సరే వాళ్ళలో ఉన్న కర్మ అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే తల్లి, ఎంత శక్తి ఉన్నా సరే దేవాలయానికి మనకి వెళ్ళాలంటే స్నానం చేసి వెళ్ళాలి.
అంతే.
అలాగా నారాయణ వనములో కూడా యంత్రగుండములో వాళ్ళ పేరు మీద పూజ చేసి, ఇప్పుడు రాలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, దూర ప్రాంతాల వాళ్ళకు కూడా ఇక్కడ వాళ్ళ పేరు మీద నేనే వాళ్ళకి చేసి కొన్ని ప్రత్యేకమైన మంత్రాలతో వాళ్ళ ఒంట్లో ఉన్న సమస్యని, వాళ్ళ బాధపడుతున్న కర్మని నేను తీసేయడం జరుగుతుంది తల్లి.
ఏదైనా కానీ మీ దగ్గరకు వస్తే అసాధ్యం అనేది లేదనమాట.
లేదు తల్లి, ఖచ్చితంగా జరుగుతుంది. ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్గా జరిగి తీరుతుంది.
సో ఆరోగ్య సమస్యలకు ఖచ్చితంగా మనకి నారాయణ వనంలో మనకి పరిష్కారం అనేది లభిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు వాళ్ళు అక్కడ దాకా రావాల్సిన పని కూడా లేదు.
లేదు.
మీ దగ్గరకు వస్తే మీరు ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు.
అవును తల్లి, నాకు కాంటాక్ట్ అయినా చాలు, నా కాంటాక్ట్ అయినా సరిపోదు.
మీ కాంటాక్ట్ అయినా చాలు. గురువుగారు, నరదిష్టికి నాపరాలు కూడా పగులుతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
ఒక మనిషి మంచిగా రెడీ అయినా కానీ కాసేపట్లో తలనొప్పి వస్తుంది అంటారు.
అవును.
ఒకళ్ళు బాగుపడ్డారు అంటే ఆటోమేటిక్గా వాళ్ళ వెనకాల ఏదో ఒక ఏడుపుతో వాళ్ళ ఇంట్లో ఏదో ఒక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి.
అవును.
ఏదైనా పని చేద్దాము అని చెప్పేసి వెళ్తే అక్కడ ఎన్నో సమస్యలు జరుగుతూ ఉంటాయి.
అవును.
వీటన్నిటికీ దిష్టే కారణం, దిష్టే మూలం అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
అసలు నిజంగా నరదిష్టి అనేది ఉంటుందా గురువు గారు?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. పూర్వం మనం చూసుకుంటే చిన్నతనంలో మనం బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే మన ఇంట్లో ఉన్న పెద్ద వీళ్ళు కానీ, అమ్మ కానీ, అమ్మమ్మలు కానీ, బయటికి వెళ్ళి వచ్చావు కానీ దిష్టి ఏదైనా తగులుంటుందిరా తల్లి అని చెప్పి కొంతమంది ఉప్పుతో తీసేస్తుంటారు, కొంతమంది మిరపకాయలతో తీసేస్తుంటారు. నరుడు దెబ్బకి నల్లరాయి కూడా బద్దలవుతుందని పురాణంలో ఉంది. మనం ఎక్కడి నుంచి ఎప్పటి నుంచో వింటున్నాం. ఇలాగా అసలు నరఘోష అంటే ఏంటి, ఈ నరదిష్టి ఎలాగా ఉంటుంది, దీన్ని తగిలితే మాకు తగిలిందని ఎలా తెలుస్తుంది? దీన్ని చూసుకుంటే తల్లి మేనుగా బాగా సాగుతుంది, ఇప్పుడే వ్యాపారం స్టార్ట్ అయినా ఒక కొద్ది రోజుల్లోనే డౌన్ అవటం, మెయిన్గా లక్ష్మి అనేది రాకుండా పోవటం, డబ్బులో కూడా వెనకబడిపోవటం, మెయిన్గా మెయిన్గా వచ్చేసి తల్లి ఒక తెలియని డిస్టర్బెన్సెస్, తెలియని ఒక బాధ, ఏంటి నా లైఫ్ ఇలా అవుతుంది, అసలు ఏం జరిగింది, ఎక్కడ లోపం ఉంది, ఏంటి దిష్ట్యా లేకపోతే ఏదైనా ప్రయోగమా, అసలు ఈ నరగోళలు నరదృష్టులు అనేది వాళ్ళకి తెలియనికుండా చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా, చాలా ఒత్తిడి పడుతుంటారు. ఇలాగా ఉంటుంది అని వాళ్ళకి తెలుసుకునే లోపల అంత శూన్యమైపోతుంది. వాళ్ళ చేతి నుండి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా వెళ్ళిపోతాయి.
అవును.
ఈ నరదిష్టి తగిలిన వాళ్ళకి రావాల్సిన డబ్బు రాదు, ఎదగాల్సిన టైము ఎదగలేరు, పెద్ద పెద్ద ప్రాజెక్టులలో వెనకబడిపోవటం. ఇది తగిలేది మెయిన్గా నలుగురిలో ఉండి వ్యాపారం చేసి ఇండస్ట్రీస్ అంటారు కదా ఇప్పుడు, రియల్ ఎస్టేటు మెయిన్గా ఇది తగులుతుంది.
అవును అవును.
ఎక్కువ Business చేసే వాళ్ళకి ఇలాంటి నరగోల నరదిష్టి తగులుతుంది. వీటికి ఏదైనా పరిష్కారము ఉంది అంటే ఈ ఒక నరదిష్టికి అమ్మవారు తిరువక్రకాళి అంటారు అమ్మవారిని.
తిరువక్ర కాళి.
తిరువక్రకాళి. ఇప్పుడు మనకి తెలిసిన కాళీదేవి మహాంకాళి, భద్రకాళి లేదా కాళీమాత. ఈ ఒక నరదిష్టికి నరగోలకి సంపూర్ణమైన పరిష్కారం కావాలి, మళ్ళీ మా జీవితంలో నరగోల రాకూడదు, మేము ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అంటే తిరు తిరువక్రకాళి అని తమిళనాడులో కుంభకోణంలో ఉంటుంది. మనము చూసుకుంటే అమ్మవారు, ఆ అమ్మవారి పేరులోనే వక్రకాళి అని అంటే వక్రంగా ఇలా అమ్మవారి సైడ్కి ఉంటుంది తల. అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎంత నరగోల ఉన్నా ప్రతి అమావాస్యకి అక్కడ కొంత వేల లక్షల మంది జనాలు ఉంటారు ఆ ఒక దేవస్థానంలో. ఆ వక్రకాళి అమ్మ దగ్గర వాళ్ళ పేరు మీద తిరువక్ర నిర్మూలన నరదిష్టి అనేది పూజ చేస్తే జీవితంలో మళ్ళీ వాళ్ళకి నరగోల, నరఘోష, నరదిష్టి ఎటువంటి ప్రయత్నాలు పెట్టుకున్నా ఆ ప్రయత్నాలు విజయం అవ్వటం, వాళ్ళ మనశ్శాంతిగా ఉండటం, మెయిన్గా ఉన్నతమైన ఆపర్చునిటీస్ రావటం, వాళ్ళ అనుకున్న స్థాయిలో అనుకున్నట్టుగా వెళ్ళటానికి ఈ మహాతల్లి అమ్మవారి తిరువక్రకాళి అనేది చాలా పవర్ఫుల్, చాలా శక్తి మంది. బహుశా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వినుండరు అమ్మవారి పేరు, ఎందుకంటే ఇది అమ్మవారు చాలా శక్తిమైన దేవత తల్లి.
అదే నేను కూడా మొదటిసారి వింటున్నాను.
ఉన్నతమైన దేవిలలో ఈ అమ్మవారు ఒక ప్రత్యేకమైన పూజ ఆ రోజు ఉంటుంది. అమ్మవారికి మంగళవారం రోజున వాళ్ళ పేరు మీద ఎరుపు వస్త్రముతో, ఎరుపు శారీతో, ఎరుపు గుడ్డతో చేస్తారు అక్కడ పూజ. ఆ పూజ చేయటం వలన వాళ్ళకి ఉన్న దోషం వెళ్ళిపోతుంది. ఈ కర్మ మళ్ళీ రాకుండా ఉండటానికి నలుపు, ఎరుపుతో నలుపుతో రెండు వస్త్రాలతో చేస్తారు. ఆ ఒక పూజ చేసేస్తే వాళ్ళకి జీవితంలో మళ్ళీ ఈ ఒక ఇబ్బందులు సమస్యలు రాకుండా వాళ్ళకి అన్ని విధాలుగా మంచిగా జరుగుతుంది.
గురుగారు, ఇప్పుడు మామూలుగా నరదిష్టితో పాటు నాగదోషం అని కూడా చెప్తూ ఉంటారు కదా, అంటే నరదిష్టి ఉన్న వాళ్ళకి నాగదోషం కూడా చేయాలా, లేకపోతే నాగదోషం అని మళ్ళీ సపరేట్గా ఉంటుందా?
అవునమ్మా. నాగదోషం అనేదంటే ఇప్పుడు పూర్వం మనం పొలాలలో కొంతమంది వెళ్తున్న వాళ్ళకి తెలిసి తెలియకో కొన్ని పాములు వస్తే చంపుతుంటారు.
అవును.
ఇలాగ కొంత నాగదోషం ఉంటుంది. వాళ్ళ జాతక రీత్యాలో కొంతగా పుట్టిన సమయంలో నాగదోషంతో, నాగ నీడతో, కొన్ని నాగుపాములు కుసుమతో స్థానంలో ఉన్నప్పుడు ఈ అటువంటి నాగదోషాలు కొన్ని వేరే ఉంటాయి, కొన్ని ప్రత్యేకంగా చేసిన వేరే ఉంటాయి.
అందుకని నాగదోషం అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవునమ్మా,
మరి నాగదోషం ఉన్న వాళ్ళకి పరిష్కారం ఏంటి గురువుగారు?
ఖచ్చితంగా నాగదోషం అనేది, నాగ అంటే మనకి శివుడికి గుర్తొస్తాడు మెయిన్, ఎందుకంటే శివయ్య మెడలో ఉంటుంది, నాగుపాము ఉంటుంది.
మెడలో నాగుపాము ఉంటుంది కదా,
అయితే ఈ నాగుపాముల జాతికి అన్నిటికీ అధిపతి వాసుకి సర్పం.
వాసుకి సర్పం.
వాసుకి సర్పం వాసుకి సర్పం అనేది ఈ భూమిపైనే ఉన్న అత్యంత పొడవైన పెద్ద సర్పం. ఈ సర్పరాజ రా నాగలోకానికి ఆయన ఒక అమ్మవారు, నాగదేవత జాతికి ఎంతో శక్తిమంతమైన దేవత. వాసుకీదేవి నిర్మూలన పూజ కొన్ని ఉంటాయి. ఈ అమ్మవారు పూజ ఎలా ఉంటుందంటే మంగళవారము, గురువారము వాళ్ళ పేరు మీద నాగదోషం వెళ్ళిపోవటానికి పూజలు చేస్తుంటాను తల్లి. అలా చేస్తే వాళ్ళకనేది కూడా ఈ నాగదోషాలు వెళ్ళిపోవటం, నాగ నిబంధనలతో ఉన్న బాధపడుతున్న వాళ్ళకి ఆ కర్మ తీరిపోవటం జరుగుతుంది.
ఓ సో ఖచ్చితంగా ఏ జాతకం అయినా, ఏ జాతకరీత్యా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పరిష్కారాలు మాత్రం మనకు అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఉంటాయి తల్లి.
బాగుంది గురుగారు. అంటే నరదిష్టి నాగదోషం అనే దాని గురించి వినడమే కానీ ఎప్పుడూ అసలు దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయలేదు.
అవును, చేయండి.
సో చాలా మందికి ఉపయోగం ఇది, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కాబట్టి నేను మిమ్మల్ని అడగడం జరిగింది. గురువు గారు కష్టే ఫలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు, కానీ ఎంత కష్టపడినా కానీ కొంతమందికి ఫలితం అందదు.
అవును, అందరు.
ఆర్థిక ఇబ్బందులు లేవు మాకు, ఇంకా ఆర్థిక ఇబ్బందులు పుంజుకున్నాయని చెప్పేసి అనుకునే లోపే కొత్త సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి చాలామందికి.
అవును,
ఎంతవరకు వాళ్ళు ఎదిగినా కానీ, ఎంతవరకు వాళ్ళు సంపాదించినా కానీ, ఎంతవరకు కూడబెట్టినా కానీ ఇంట్లో రూపాయి లేని పరిస్థితుల్లో చాలామంది ఉంటూ ఉంటారు.
అవును, అవును.
అసలు పర్టికులర్గా ఆర్థిక ఇబ్బందులు అంటే ఏంటి, అసలు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తాయి, వాటికి సమస్య ఆ సమస్యలకు పరిష్కారాలు ఏంటి చెప్పండి.
అమ్మ, ఆర్థికం అనేది మనం జీవన విధానంలో ముందుకు మెయిన్గా ధనం అనేది ఎంతో ముఖ్యం. ఈ ధనానికి అధిపతి అనేది లక్ష్మీదేవిని మనం రూపంతో కానీ పేరుతో కానీ కొలుస్తుంటాం.
అవును.
కానీ అమ్మవారు అందరినీ వరించదు. ఆ అమ్మవారు మన దగ్గరికి రావాలి అని అన్నా అసలు ఈ ఆర్థిక సమస్య అంటే ఏంటంటే చేతిలో రూపాయి ఉంటే రాదు, లేకపోతే మంత్రి అన్న రోజులు కొన్ని ఉన్నాయి. డబ్బు మన వాళ్ళలోనే డబ్బుంటే ఒకలాగా చూస్తారు, డబ్బు లేకపోతే ఇంకోలాగా చూస్తారు.
ధనం మూలం ఇదం జగత్ అంటారు.
ఇక జగత్ ఇది పురాణం నుంచి ఎప్పటి నుంచో వింటున్నాం. కానీ ఈ అమ్మవారు అనేది కూడా లక్ష్మీదేవి మన దగ్గరికి రావటానికి కొంతమంది ఎన్నో ఇబ్బందులు పడుతూ, కష్టాలు పడుతూ, బాధలు పడుతూ వాళ్ళకి గృహం కట్టుకోవాలంటే డబ్బు కావాలి, కారు కొనాలన్నా డబ్బు కావాలి, హాస్పిటల్కి వెళ్ళి ఒక ఏదైనా చేసుకొని మందు కొనుక్కోవాలన్నా డబ్బు కావాలి. డబ్బు లేనిదే ఏదీ జరగదు. అసలు ఈ డబ్బు అనే సమస్య మాకు ఉండకుండా, మా తరతరాలకి ఉండకుండా ఉండాలి అని అంటే ఈ ఒక శరవణ భవన అనే అంటారు. శరవణ భవన ఆయన పేరంటే కుమారస్వామి.
శరవణ భవన కుమారస్వామి.
కుమారస్వామి ఈ కుమారస్వామికి భార్య వచ్చేసి వల్లి.
మన సైడు లక్ష్మీదేవి ఎంత ప్రత్యేకమో వల్లి దేవత అనేది కూడా అంతే ప్రత్యేకత. ఈ దేవత శ్రీవల్లి అనేది చాలా పవర్ఫుల్ అయిన లక్ష్మీదేవికి ఎంతో విశేషంగా ప్రీతిపాత్రంగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇద్దరు అక్కా చెల్లెలని కూడా అనుకోవచ్చు మనం. దాని తర్వాత కుబేరుడికి ఇష్టమైన దేవతల ఇల్లు లక్ష్మీదేవి వల్లి సమేత ఈ అమ్మవారిని వశపరిస్తే తల్లి వల్లి దేవత సమేత కుమారస్వామి శరవణ భవన పూజ చేస్తే వాళ్ళకి ఆర్థిక సమస్యలు అనేదే ఉండదు. లక్ష్మీలో వాళ్ళు దినదిన అభివృద్ధి చెందడం, మనశ్శాంతి ఉండటం, లక్ష్మీ వాళ్ళ ఇంట్లో వచ్చి తాండవం చేయటం, లక్ష్మీదేవి చిరాస్తులుగా ఉండిపోయి వాళ్ళ తిన్నా తరగనంత ఆస్తి వాళ్ళకి రావాలి అని అంటే శ్రీవల్లి సమేత శరవణ భవన పూజ చేస్తే వాళ్ళకి అన్ని విధాలుగా ఆర్థికంగా ఎదుగుతారని, ఇది ఖచ్చితంగా నిలబడుతుంది. ఈ పూజ చేయటం వల్ల చాలామంది బాగుపడ్డారని చెప్తున్నారు.
బాగుంది గురువు గారు. అయితే ఆ పూజ విధానం ఏంటి గురువు గారు?
అమ్మవారు శ్రీవల్లి పూజ అనేది కూడా కొన్ని నియమాలతో చేస్తారు తల్లి. అంటే రాగి రేకు అంటారు కదమ్మా, రాగి రేకు ఇప్పుడు రూపాయి కాయిన్ అంటారు కదా, ఆ రూపాయి కాయిన్ని కొన్ని నవధాన్యాల్లో వేసి ఎర్రగుడ్డలో కట్టేసి అమ్మవారు పూజ ఇప్పుడు ఎవరి పేరు మీదే చే చేపించుకుంటున్నారో నా దగ్గర వాళ్ళని వాళ్ళ పూజ వాళ్ళ పేరు మీద నా పీఠములో ప్రత్యేకంగా వాళ్ళకి పెట్టి ఆ ఒక సంపూర్ణ లక్ష్మీ కటాక్షాన్ని వాళ్ళ ఇంటి పైన వెళ్ళే విధంగా చేస్తుంటాను తల్లి.
బాగుంది గురువు గారు, సింపుల్ రెమెడీ చెప్పాలి అంటే.
అవునమ్మా.
కాకపోతే ఏంటంటే ఏది చేసినా కానీ భక్తి శ్రద్ధలతో చేయడం ఇక్కడ నియమం అంటారు.
అవునమ్మా, ఖచ్చితంగా.
ఖచ్చితంగా గురువు గారు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఎంతో మందికి ఎన్నో పరిష్కారాలు చూపించినా కానీ అవి నెరవేరట్లేదు అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. మన జ్యోతిష్యాలయానికి వస్తే కనుక, లక్ష్మీ నరసింహ జ్యోతిష్యాలయానికి వస్తే కనుక తప్పకుండా ఈ సమస్యలన్నీ కూడా తీరే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది అంటున్నారు. బాగుంది గురువు గారు, నమస్తే.
నమస్కారం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.